Hello guys, welcome back to my channel. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ అయితే అప్పడాలు ఇలా తయారు చేసుకుంటుంది. మా అమ్మ అయితే ఎప్పుడు బయట కొనుక్కోదు, ఎందుకంటే ఇంట్లోనే తయారు చేస్తుంది. ఈ విధంగా చూడండి అప్పడాలు ఎంత బాగున్నాయో, సేమ్ అప్పాలలాగా పెద్ద సైజుగా చాలా బాగున్నాయి కదా. బయట అమ్మ వాటికంటే ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకునేవి హెల్త్కి చాలా మంచిది. అన్ని రకాలుగా చేసుకుంటాము, హెల్తీగా చేసుకుంటాము. బయట చేసేవి టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అని తీసుకుంటారు, కానీ అవి ఏ రకంగా చేస్తారో వాటిని తయారు చేసే పద్ధతి చూసి అంటే అస్సలు తీసుకోరు, హెల్త్కి మంచిది కాదు. వాటిని తొక్కుకుంటూ అంత చెమట చెమట ఎట్లనో ఎట్లనో బయట చండాలంగా తయారు చేస్తారు. అయినా కూడా లొట్టలు వేసుకుంటూ మనం అంటే తింటారు బయట కొనుక్కొని. ఈ విధంగా ఆ విధంగా తినడం హెల్త్కి మంచిది కాదు. సో ఇంట్లోనే ఎంత కష్టమైనా మంచి ఫుడ్, మంచి మన ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లోనే ఖచ్చితంగా తయారు చేసుకోవాలని నేనైతే మీకు తెలియజేస్తున్నాను. మా అమ్మ అయితే చూడండి అప్పడాలు ఎంత బాగా వేస్తుందో. బయటనైతే ఇలా చేసింది. చూడండి ఎండిపోయాక ఈ విధంగా మారుతాయి. ఈ ఎండిపోయాక అంటే ఆరాక, ఈ అప్పడాలు ఆరాక వీటి మీద కొన్ని వాటర్ చల్లుకోవాలి. ఈ వాటర్ చల్లుకున్నాక తర్వాత దీన్ని తింపేయాలి, ఉల్టా వేసుకోవాలి. ఈ విధంగా ఉల్టా వేసుకొని వాటర్ చల్లుకోవాలి. ఈ వాటర్ చల్లుకున్నాక ఈ తడి వాటికి ఎండిపోయిన అప్పడాలకి అంటుతుంది. ఈ విధంగా వాటర్ చల్లుకున్నాక అవంటే ఈజీగా వస్తాయి తీయడానికి మనకి. ఇలా చల్లుకున్నాక మా అమ్మ అయితే ఒక్కొక్కటిగా తీసింది, చూపిస్తాను నేను వీడియోలో మీకైతే. అంటే ఈ వీడియో మీకు అప్పడాలు ఎలా తయారు చేసిందో వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు కావాలంటే ఖచ్చితంగా నేను చేస్తాను, మీరు కామెంట్ చేయండి. ఇంట్లో ఇలాంటి మంచి మంచి ఫుడ్ తయారు చేసుకోవడం వల్ల మనందరికీ, ఇంట్లో ఉండే అందరికీ చాలా మంచిది కదా. మా అమ్మ అయితే ఇలా తగినన్ని వాటర్ చల్లింది అప్పడాల పైన. ఈ విధంగా ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా తీసుకోవాలి, మెత్తగా అవుతాయి. తర్వాత మళ్ళీ వీటిని ఎండబెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంతేనండి. సింపుల్.